అందరికీ నమస్కారం. అయితే మొన్న నా మీద వచ్చిన ఆరోపణలో భాగంగా మరి 86లో మొదలైనటువంటి ఈ వేంపాడు యొక్క భూమి యొక్క వ్యవహారంపై నేను మొదటగా మరి ఎస్సీల కోసం వెళ్ళటం జరిగిందనేది మీకు చెప్పటం జరిగింది. ఆ తదుపరి చాలామంది పెద్దవాళ్ళు, అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఉండేది. పేదల కోసమే పుట్టాము, పేదల కోసమే అన్నటువంటి మహానుభావులు చాలామంది పేర్లకి ప్రస్తుతం మరి స్థానిక అప్పుల్లో మంత్రి గారు, మరి అలాగే స్థానిక బందరు పార్లమెంట్లో ఉండేవాళ్ళం మనం, ఎంపీ గారి సహకారంతో వారి యొక్క అపారమైన మరి ఇన్ఫ్లుయెన్స్తో 91లో తొలిసారిగా మరి ఆ ఎస్సీల మీద 3, నా మీద ఒక 2 క్రిమినల్ కేసులు పెట్టడం జరిగింది. సరే, ఆ కేసులు మొట్టమొదటిగా అసలు కేసు బెయిల్ స్టేషన్ అనేటువంటి నూజివీడు రూరల్ స్టేషన్, అప్పుడు ఎస్ఐ గారు వెంకటేశ్వర్లు గారు అని ఉండేవారు. ఆయన చే కేసు నమోదించబడింది. తర్వాత కోర్టుకు వెళ్ళి బెయిల్ తీసుకుంటాం, కొంతమంది జైలుకి వెళ్ళటం కూడా జరిగింది. తదుపరి బయటకు వచ్చాక పోరాటాన్ని అలాగే కొనసాగిస్తూ వచ్చాం. కానీ కొంతకాలానికి అక్కడ రాజకీయ పరిణామాల దృష్ట్యా స్థానికంగా మాకు వ్యతిరేకంగా ఉండే గ్రూపు ఈ ఎస్సీలు అనేటువంటి కూడా ఇది లేకుండా వాళ్ళకి సపోర్ట్ చేస్తూ వచ్చేవాళ్ళు. పైగా అదంతా ఆకట్టుకోవడానికి చల్లనటువంటి రిజిస్ట్రేషన్తో వచ్చినటువంటి ఆయనకి ఆయన సామాజిక వర్గం వాళ్ళు కొంతమంది పరోక్షంగాను కొంతమంది ప్రత్యక్షంగాను సపోర్ట్ కూడా చేశారు. సరే, దాన్ని అంతటినీ ఎదుర్కొని ఎట్టకేలకు మొత్తానికి వారిని అందుట్లోకి రాకుండా నిరోధించగలిగాం. ఆ తర్వాత ఏం జరిగిందనేటువంటిది కూడా మరి తర్వాత చెప్పబడుతుంది. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, అక్కడి నుంచి మా అన్వేషణలో మేము ఆలోచించినట్టయితే మొన్న చెప్పినట్లుగానే రిజిస్ట్రేషన్ సంబంధించి అనేక మంది దగ్గర కాగితాలు ఉన్నాయి. ఎందుకంటే అప్పుడు రిజిస్టర్ స్టాంప్ డ్యూటీ తక్కువగా ఉండేది, బహుశా 300 ఎకరానికి అట్లా ఉండేది స్టాంప్ డ్యూటీ. దాంతో 300 పెడితే ఎవరైనా సంతకం పెడితే కాగితాలు అవసరం లేదు, జమీందారు కాగితాలు కూడా లేకుండానే మేము పొజిషన్లో ఉన్నామని పెడితే రిజిస్ట్రేషన్ అయిపోయింది. ఆ కాగితం కూడా లేకుండా ఈ పేదాళ్ళు ఉంటారు, నీ కాగితాలే అనేవాళ్ళు.
కాగితాలు ఏమిటి అనేది ఇక వీళ్ళకున్న కాగితాలు ఏదో పనికి వచ్చినట్టు చెల్లినట్టు, మరి వీళ్ళు ఫిజికల్గా ఉన్నటువంటి సాగులో ఉన్నటువంటి వీళ్ళకి ఏమి హక్కు లేనట్టు మాట్లాడేవాళ్ళు. అదంతా కొంచెం విడ్డూరంగాను ఇదిగాను ఉండేది. కొన్ని ఇంకొక మాట ఏంటంటే మీకు చెప్పదలుచుకుంది, ఈ 30 ఎకరాలు ఎవరైతే మనం మరి పేదోళ్ళది అనుకున్నామో దాని మీద ఇంకో స్థానిక రైతు ఒక కరణం కుటుంబానికి చెందిన ముళ్ళపూడి కృష్ణమూర్తి గారికి కూడా ఉండేది అప్పుడు. మళ్ళీ ఇంకా మళ్ళీ వీళ్ళు వచ్చారు, ఈ సుంకరేశ్ బాబు గారు. ఈయన ఏం చేశాడు, సరాసరి ఈ తరువాత వస్తుంది చివరి వరకు కూడా ఎక్కడో చల్లారి పుల్లయ్య గారి పొలం ఉంటుంది, ఈ పక్కన పెట్టి ఇప్పుడు కొంతమంది రైతులు అమ్ముకుంటాం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం నూజివీడు సీడ్స్ కానివ్వండి, ఆ జంక్షన్ ఆయన పొలం కానివ్వండి, ఇటు పెట్టి మళ్ళీ తర్వాత కూడా వచ్చారు. అది ఎప్పుడు వచ్చారు, దీనికి రాజీ అయిన తర్వాత ఈ రాజీ పరిష్కారం ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, దీంట్లో ఎవరి పాత్ర ఏంటనేది రేపు చెప్తాను. నమస్కారం.